పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు, కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
సో మీరు ఫస్ట్ నుంచి కూడా అవినీతికి చాలా దూరం, పైరవీలు ఇష్టం ఉండదు, పైరవీలను ఎంకరేజ్ చేయరు, డబ్బుకు ఆశపడరు. ఎన్నో గిఫ్ట్లు వచ్చి ఉంటాయి, వాల్యుబుల్ గిఫ్ట్స్ వచ్చి ఉంటాయి. నాకు ఈ వర్క్ చేయండి, నాకు ఈ ఫై ఈ ఫైల్ సంతకం పెట్టించండి, మీ మామయ్య కదా సీఎం, ఇలా చాలానే వచ్చి ఉంటాయి. అండ్ మీరు రాజకీయాల్లో ఉన్నారు. అండ్ ఒకవైపు ఏమో ప్రెజర్ ఉంటుంది, ఒకవైపు ఏమో బాధ్యత ఉంటుంది. ఈ రెండుని రెండింటిని బ్యాలెన్స్ చేయడం అనేది it's highly impossible. ఒక రాజకీయ నాయకుడిగా మీరు ప్రజలకు న్యాయం చేయాలి, ఒక పార్టీలో కీలక నేత మీ మామగారికి మీరు న్యాయం చేయాల్సి వస్తుంది. ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ అయ్యాయి సార్ అప్పుడు?
అంటే నాకు డబ్బుకు సంబంధించినటువంటి విషయంలో చాలా తక్కువ వస్తారు నా దగ్గరికి, ముందే తెలుసు వాళ్ళకి డాక్టర్ గారు ఎంటర్టైన్ చేయరు అని చెప్పి.
ఓకే.
అందువలన అలా పైరవీలు చేసి చేయించుకునేటటువంటి వ్యవహారం ఉండేది కాదు. కానీ పార్టీ పరంగా తెలిసినటువంటి వ్యక్తి వచ్చి పలానా చోట ఈ ప్రమోషను లేకపోతే ఈ పోస్టింగు లేకపోతే ఇదో అని అంటే నేను అమ్మటే ఫోన్ చేయటం చెప్పడం జరుగుతూ ఉండేది, జరిగిపోతూ ఉండేది. ఆ రోజుల్లో ఎక్కువ ఉద్యోగాలకు సంబంధించినటువంటి రికమెండేషన్స్, ఎందుకంటే ఇప్పటిలాగా లేదా, ఇప్పటిలాగా ఉద్యోగం అంటే చాలా కష్టం ఇప్పుడు రావటం అంటే. ఆ రోజు టీచర్ ఉద్యోగం, డ్రైవర్ ఉద్యోగం, కండక్టర్ ఉద్యోగం, నర్సు ఉద్యోగము, లెక్చరర్ ఉద్యోగము, ఇటువంటివి అన్నింటినీ కూడా దాని క్లర్క్ల ఉద్యోగాలు, యూనివర్సిటీ జాబ్స్, ఇవన్నీ కూడా అంటే ఉన్నటువంటి ఉద్యోగాలు ఉండేవి. మనకు వచ్చేవాళ్ళు కూడా తక్కువ వచ్చేవాళ్ళు, ఒకటి ఒకటికి రెండు మూడు కంటే ఉండే.
ఓకే.
ఇప్పుడు ఒకటికి పది వంద రెండు వందల మంది ఉంటారు ఇప్పుడు కాంపిటీషన్.
కాంపిటీషన్ ఎక్కువ
ఆ రోజుల్లో మాత్రం అటువంటి వాటి అన్నిటికీ నేను ప్రాముఖ్యత ఇచ్చేవాడిని. పార్టీ వాళ్ళు ఎవరు వచ్చినా ఒక్కరోజే నేను మూడు వేల మంది నర్సింగ్ను ఏఎన్ఎం పోస్టులు అంతా పార్టీ వాళ్ళు చెప్పిన వాళ్ళే. జిల్లా పరిషత్ చైర్మన్ చైర్మన్గా పెట్టాను నేను. ఎమ్మెల్యే తీసుకొచ్చినటువంటి వాటిని వాళ్ళకి ఇప్పించేసేవాడిని. వాళ్ళకి ఇచ్చే నాకు లిస్ట్ ఇస్తే నేను వాళ్ళకి ఇచ్చాను. ఒకరోజు అపాయింట్మెంట్స్, ఒకరోజు వెయ్యి డాక్టర్స్ అపాయింట్మెంట్ చేశాను. ఆర్టీసీ చైర్మన్ ఆర్టీసీ చైర్మన్ నాకు కోటయ్య గారు అని చెప్పి మా జిల్లా నాకు బాగా క్లోజు, ఆయన చేసేవారు. ఆర్టీసీ డ్రైవర్స్ ఎంతమందికి కావాలంటే అంతమందికి వచ్చిన వాళ్ళందరూ సంతకం పెట్టడం, ఇచ్చేయటం చేయటం, ఇలా కండక్టర్స్ చేసేవారు. ఇలా టీచర్స్, ఆ రోజు టీచర్స్ కూడా జిల్లా పరిషత్లో చెప్తే అయిపోతూ ఉంటాయి. ఇలా ఎంతోమందికి ఇదేంటంటే పార్టీ ప్రోగ్రామ్గా నాకు ఫీల్ అవుతాను నేను.
ఓకే.
నేను ఒంగోలు జిల్లా టూర్ అంటే ఏదో ఇనాగ్రేషను, వాటర్ వర్క్స్, స్కూలు లేకపోతే డ్రింకింగ్ వాటర్ చేస్తూ ఉంటాం. చేసి వచ్చినప్పుడు రాత్రి వచ్చినప్పుడు నాకు పన్నెండు రెండు గంటలు వంట అవుతుంది. రెండు గంటలప్పుడు కూడా నాకు జనం ఉంటారు అక్కడ. మళ్ళీ ఏది గెస్ట్ హౌస్లో ఏదో మార్కాపురం నుంచి వచ్చిన వాళ్ళు, గిద్దలూరు నుంచి వచ్చినటువంటి వాళ్ళు అక్కడే ఉండిపోతారు వాళ్ళు. ఉండిపోతే వాళ్ళందరికీ ఆ రెండు వందల పేజీ రెండు వందల మంది దగ్గర కాగితాలు తీసుకుని టక్ టక్కడ సంతకం సంతకం పెడితే అయిపోయేది నా పని. నేను చెప్పక్కర్లేదు ఫోన్ కూడా.
పెట్టేసేసి, ఎందుకంటే పార్టీ కాబట్టి, పార్టీ మనుషులు వచ్చినప్పుడు పార్టీకి చేస్తే పార్టీ గ్రో అవుతూ ఉంటుంది అనేది కదా ఆ ఉద్దేశంతో. అట్లనే పార్టీ పని ఎక్కువగా నాకు ప్రభుత్వంలో ఉన్నా కూడా ఇట్లాంటి యాక్టివిటీస్ తోటి నేను కాలం గడుపుతూ ఉండేవాడిని.
ఓకే.
సో అందువల్ల ఈ పైర్వీలు వ్యవహారాలు అనేటటువంటివి అసలు నా దగ్గర రావడానికి అవకాశం.
పెద్ద ఆయనకు కూడా తెలుసు Venkateswara Rao గారు ఇలాంటిది చెయ్యడు, మా అల్లుడు చెయ్యడు, ఆయనకి ఇష్టం ఉండదు. ఒక ప్రాముఖ్యత ఇచ్చారా మీకు పార్టీలో?
ఇప్పుడు నేను ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ ఇంట్లో ఉన్నాను. ఈ ఇంట్లో ఉండే బదులు నాకు పదిహేను వందల గజాలు వంద రూపాయల గజంకి నేను జూబ్లీహిల్స్లో ఉండేది, నాకు ఉండేది పదిహేను వందల గజాలు ఉండేది రోడ్ నెంబర్ టెన్లో. అది రాగానే అది కొనుక్కున్నాను అనుకోండి. ఇది కొన్నప్పుడు రెండు ఉండకూడదు కదా సిటీలో, రెండు ప్లాట్లు ఉండకూడదు అనే ఒక ఒక ఫీలింగ్ నాకు.
ఏంటి మీకు?
ఫీలింగ్ అంటే అప్పుడు అర్బన్ ల్యాండ్ సీలింగ్ అని ఏదో చెప్తారు చెప్తారు రెండు చోట్ల రెండు ఉండకూడదని. కాబట్టి అది డిస్పోజ్ చేసి వంద రూపాయలకి ఇచ్చేసేసాను. అది ఇచ్చేసి ఒక దాంట్లోనే ఒకటే ఉండాలి మనకి, ఇది అర్బన్లో ఎక్కువ ఉండకూడదు అని చెప్పి.
ఓకే.
ఆ రోజు ఎక్కడ కావాలనుకుంటే అక్కడ ఎకరాలు ఎకరాలు కొని ఉండేవాడిని. ఏం చేయలేదు, చేయలేదు మనం చేయకూడదు అది.
ఇప్పుడు మీకంటూ మీ పేరు మీద ఈ ఇల్లు అండ్ కా మీ కారంచేడిలో ఆ ఇల్లు తప్పితే ఏం లేదంక
అంటే మా ఫాదరు ఇచ్చినటువంటి పొలాలు అవి ఉంటాయి అక్కడ అక్కడ అవి కూడా ఊళ్ళో తక్కువ సీలింగ్కి వెళ్ళిపోయినాయి చాలా వరకు.
అక్కడ
అయితే చీరాలలో ఓడరేవు ఇసుక అవన్నీ ఆ రోజుల్లో ఐదు వేలు రెండు వేలు మూడు వేలు ఎకరం అయ్యి అవి ఇప్పుడు మంచి వాల్యూ అయిపోయినాయి. అలా ఒక నలభై యాభై ఎకరాలు ఆ ఏరియాలో ఉంటుంది, చీరాల ఆ ఏరియాలో.
అంతే.
మా ఊళ్ళో వ్యవసాయ పొలం ఆ రోజుల్లో గొప్ప పొలం, అటువంటిది ఏం లేదు, పది ఎకరాల కంటే ఉండదు మాకు.
ఓకే. సో హైదరాబాద్ లాంటి సిటీలో కేవలం ఇల్లు మాత్రం ఈ ఒకే
హైదరాబాద్లో ఇల్లే ఉంది మాకు. ఇప్పుడు హైదరాబాద్లో ఏదో కొంత తీసుకున్నాం కానీ ఎలక్షన్స్ అప్పుడు అన్నీ పోయినాయి, అన్నీ అయిపోయినాయి.
ఓకే.
కాకపోతే ఇప్పుడు అబ్బాయి వ్యాపారం అదంతా అయిన తర్వాత ఒక ఇల్లు వ్యవహారం నడుపుతూ ఉన్నాడు, కడుతున్నారు ఇప్పుడు.
ఓకే.
అది కొంచెం పెద్దదే ఇల్లు. ఇక వాళ్ళ జనరేషన్కి వచ్చేటప్పటికి
ఏ టైంలో అనిపించింది మీకు ద దోచుకుందాం, దాచుకుందాం, ఇలాంటి కాన్సెప్ట్ మనకొద్దు?
కాన్సెప్ట్ అంటే ఒకటే అండర్లైన్ చెప్పాను కదా, వెళ్ళేటప్పుడు వీడు ఏదో ఏదో వచ్చి సంపాదించుకుని వెళ్ళాడు అని తిడతారేమో అనేటటువంటి ఒక భయం లోపల అండర్లైన్ ఉంది. అది హార్ట్ చేసింది నన్ను ఎప్పుడు కూడా. అందువల్ల తొందరపడలేను నేను ఇక్కడ.
ఓకే. సో నాన్నగారు నేర్పించారు, నాన్నగారు
నాన్నగారు నేర్పించారంటాము నేను అనుకోను, అది మనకు మనకి అది ఏమో అట్లా అలా వచ్చేసింది అంతే, అంతకంటే చదువు నేర్పించింది అంటారో సమాజం నేర్పించింది అంటారో మరి ఉంటుంది.
చదువు నేర్పించింది. గ్రేట్ సార్ అది.
మా మదరు కొంచెం ఆధ్యాత్మికమైనటువంటి వ్యవహారము, ఆవిడలో చాలా క్వాలిటీస్ ఉన్నాయి ఆవిడ కూడా.
ఆవిడ అన్యాయం అక్రమం ఒప్పుకోదు ఆవిడ. అలా వచ్చుంటే ఎక్కడ.
బట్ మీలాంటి పర్సనాలిటీ, మీలాంటి ఒక లీడర్ గురించి ఎవరైనా చెప్పటమో లేకపోతే మీరు వినటమో మీరు చూడటమో జరిగిందా ఈ తరం రాజకీయ నాయకుల్లో?
ఈ తరం రాజకీయ నాయకుడు అంటే నాకు జయప్రకాష్ నారాయణ గారు అప్పుడు కొంచెం స్టార్టింగ్లో మేము యాక్టివ్, ఆ టోటల్ రెవల్యూషన్ అంటాం కదా, అది ఆదర్శంగా స్టార్ట్ అయినటువంటి జీవితం అనుకోవచ్చు.
ఓకే,
అంత తప్పితే అంతకు ముందు కానీ తర్వాత కానీ ఎంఎన్ రాయ్ అంటారు ఒకలా. ఎంఎన్ రాయ్ అంటే మానవేంద్ర రాయ్, అదే రాడికల్ హ్యూమనిజం, ఆ భావం కొంచెం ఉంటుంది.
అవును అవును,
అది అది వాళ్ళ ఆ మూమెంట్లో ఉన్నటువంటి వాళ్ళతో కొంత సాన్నిహిత్యం ఉంది నాకు. వాళ్ళు చెప్తూ ఉంటారు ఆయన పెద్ద ఇంటర్నేషనల్గా ఆయన ఉన్నటువంటి మేధావితనం వాళ్ళకి నో మ్యాచ్ ఫర్ హిమ్ అంతే.
బట్ అన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా చేశారు, పార్లమెంట్, రాజ్యసభ, ముఖ్యమంత్రి అవ్వాలన్న కోరిక బాగా ఉండేది Daggubati Venkateswara Rao గారికి. ఆయనకున్న ఐడియాలజీకి, అంటే జనంకి ఏదో చేయాలన్న ఒక తపన, డెఫినెట్ గా నేను అవుతానని అక్కడ ఇక్కడ కూడా చెప్పిన దాఖలాలు కూడా ఉన్నాయన్న మాట వాస్తవం కాదా?
ఇప్పుడు అవుతాను అని చెప్పడం అనేటటువంటిది నేను చెబితే అంతకంటే ఫుల్ ఇంకొకరు ఉండరు. ఏది అవ్వకూడదని ఏం లేదు, అవ్వవచ్చు. కానీ రామారావు గారి తర్వాత ఎవరు అనేటటువంటి దానిలోకి వచ్చేటప్పటికి ఖచ్చితంగా నా స్థానం నాకు ఉంటుంది అనేటటువంటిది. అల్టిమేట్గా ఏంటి, ఇప్పుడు వ్యవస్థలోకి వచ్చిన తర్వాత వ్యవస్థని వ్యవస్థలో బాగు అంటామా, లేకపోతే వ్యవస్థను సక్రమంగా నడవటం అంటామా, లేకపోతే సమాజానికి కావాల్సినటువంటి వాటిని చేయటం అనేటటువంటిది పవర్ యొక్క లక్షణం. అల్టిమేట్గా నువ్వు మీరు కానివ్వండి నేను కానివ్వండి ఎవరికైనా అవకాశం వస్తే దానిలో నుంచి పారిపోతాము అనేటటువంటిది కరెక్ట్ కాదు. ప్రపంచవ్యాప్తంగా ఎనీ సంస్కరణ ఎనీ అభివృద్ధి అనేటటువంటిది ఆ పవరు లోనే సాధ్యం అవుతుంది. దీంట్లో సైన్స్ డెవలప్ చేయాలన్నా లేకపోతే వ్యవసాయం డెవలప్ చేయాలన్నా పవరు ఏం చేస్తుందంటే దాన్ని ఫెసిలిటేట్ చేస్తుంది. సైంటిస్ట్ యొక్క దీన్ని తీసుకెళ్ళి ప్రజల్లోకి అందించాలని అంటే ఎవరు చేయాలి? ప్రభుత్వం సహకారంతో చేయాలి. దానికి ఎవరు? పవర్. పవర్ అంటే ఎవరు? ఇక్కడ చీఫ్ మినిస్టర్, అక్కడ ప్రైమ్ మినిస్టర్. ఇది కావాలి అనుకోవటంలో తప్పు అనేటటువంటిది నేను అనుకోవట్లేదు. కరెక్ట్గా అవకాశం వస్తే దాంట్లో వదిలిపెట్టకూడదు. ఆ నేపథ్యం ఉన్నప్పుడు రామారావు గారు రామారావు గారు కొంతకాలం అయిన తర్వాత తప్పదు, రామారావు గారు ఏదో రోజున ఆ నిష్క్రమణ జరిగిన రోజున ఎవరు అనేటటువంటిది వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఉన్నటువంటి వాళ్ళను మనం ఉన్నాం కదా, మనం మనం కూడా దీంట్లో ఉన్నాం కాబట్టి మనం ఎందుకు కాకూడదు అనేటటువంటి దానిలో ఎటువంటి సందేహం లేదు.
ఆలోచన వచ్చింది మీకు
ఆలోచన ఏమిటో దానికోసం ప్రయత్నం. ఇప్పుడు ఇంతమంది ఎమ్మెల్యేలు, ఇంతమంది కార్యకర్తలు, ఇంతమందిని మనం చూస్తూ ఉన్నప్పుడు మనం ఆ పొజిషన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా?
డెఫినెట్గా.
ఆ బాధ్యత, అది బాధ్యత. అదే అదేదో అధికారం అనేటటువంటి అనుభవించడానికి కాదు, బాధ్యత.
అండ్ ఇంకొకటి ఫీల్డ్లో ఎక్కువ తిరిగారు కాబట్టి మెజారిటీ ఆఫ్ the leaders మీ సైడే ఎక్కువ మాట్లాడే అవకాశం కూడా ఉండి ఉంటుంది అప్పుడు.
అంటే అది అది మామూలుగా కనుక నిష్క్రమణ జరిగి ఉంటే వాతావరణం వేరుగా ఉండి ఉండొచ్చు చూడు. ఎందుకంటే నాకు తర్వాత రామారావు చనిపోయిన తర్వాత రాజ్యసభ ఎలక్షన్ వచ్చింది. రాజ్యసభ ఎలక్షన్ వచ్చింది, రామారావు గారు చనిపోయారు అప్పటికి. అప్పుడు మా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ముప్పై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ముప్పై ఒక్క మంది అనుకుంటాను. నాతో పాటు వెనక్కి పదహారు మంది వచ్చారు. అంతకుముందు రామారావు గారి దగ్గర పద్నాలుగు మంది ఉన్నారు, ముప్పై ఒక్క మంది, నలభై మూడు మంది కావాలి ఎమ్మెల్యేలు. ఫస్ట్ కౌంట్లో రాజ్యసభకి నిలబడినప్పుడు ముప్పై ఒక్క మంది ఉన్నారు. ఆరో సీట్ అది. ఆరో సీట్కి కాంగ్రెస్ పోటీ ఉంది. కాంగ్రెస్ ఇరవై ఐదు తోటి మన రగన్ కనకలు రెడ్డి గారు మేము పోటీ అన్నారు.
ఓ.
చంద్రబాబు దగ్గర సరిపడా లేవు, కానీ చంద్రబాబు డాక్టర్ Venkateswara Rao అవ్వకూడదు కాబట్టి పోటీ పెట్టారు. ఆయన కూడా పెట్టి ఎక్స్ట్రాగా పదిహేను ఎన్నో ఉంటే అవి నాకు పడకూడదని చెప్పేసి మామూలుగా ఏం చేస్తారంటే వాళ్ళు కోడ్ ఇస్తారు. ఆ కోడ్ ప్రకారం first preference, second preference, third preference, fourth preference, fifth preference అని ఆరు చోట్ల మార్క్స్ పెట్టుకోవాలి బ్యాలెట్ పేపర్లో. ప్రతిదానికి మార్క్స్ ఉంటాయి. సెకండ్ ప్రిఫరెన్స్ కూడా ఎక్కువ మార్క్స్ ఉంటాయి. ఫస్ట్ వేసిన దానికి ఇన్ని మార్క్స్ ఉంటే సెకండ్ ప్రిఫరెన్స్ వేసిన దానికి కూడా అవి కూడా కౌంట్ చేస్తేనే కౌంట్ చేస్తారు మామూలుగా. ఒకవేళ తగ్గితే అది కూడా వేయకూడదు అని చెప్పేసి అవి వేస్తే నాకు నేను గెలిచిపోతాను. అందుకని కోడ్ ఇస్తే కోడ్ డిఫై చేస్తూ తొంభై మంది వేశారు నాకు. ఉన్నటువంటి ఎమ్మెల్యేలు తొంభై మంది కోడ్ డివైడ్ చేసి నాకు సెకండ్ ప్రిఫరెన్స్ ఓటు వేశారు.
ఓ
సో అందువల్ల నేను ఫస్ట్ కౌంట్లోనే గెలిచిపోయాను నేను అలా.
ఓకే.
సో అంటే వాళ్ళకి తెలుసు డాక్టర్ గారు ఉండాలి అనేటటువంటిదో, లేకపోతే నా మీద అభిమానమో, లేకపోతే అట్లా అలా పార్టీలో ఉండి పార్టీ నాయకత్వాన్ని డిఫర్ చేస్తూ ఏమి ఆశించకుండా, మళ్ళీ డబ్బులు గిబ్బులు ఏమి ఇవ్వలేదు కదా మనం, అది అట్లా.